Kalla Muttadi. రాజపుత్ర స్థానంలో అనేకమైన చిన్న చిన్న సంస్థానాలుండేవి. అటువంటి వాటిలోదే మీవార్ సంస్థానం. మీవార్కు ముఖ్యపట్నం చిత్తూరు. మీవార్ను పాలించే రాజులు రాణాలు. అటువంటి వారిలో ఒకడు రత్నరాణా. రత్నరాణాకు తన పదవితో తృప్తి కలగలేదు. ఇరుగు పొరుగు రాజులందరినీ వశం చేసుకోవాలని, వాళ్ళ వద్ద కప్పం వసూలు చేసి చక్రవర్తి అనిపించుకోవాలని బుద్ధి పుట్టింది. పుట్టగానే మీరంతా వచ్చి నాకు పాదక్రాంతులై కానుకలు చెల్లించి వెళ్ళండి అంటూ వారందరికీ రాయబారాలు పంపించాడు. చిత్తూరుకు అరవై మైళ్ళల్లో బుందికోట అనే ఒక కోట ఉంది. బుంది సంస్థానం ప్రభువు సూరాజమల్లుడు చాలా పరాక్రమశాలి. చిత్తూరు నుండి వచ్చిన రాయబారి తన మాటలు చెప్పగానే తోక తొక్కిన తాచులాగా లేచాడు సురాజాములు. రాయబారి హడలిపోయాడు. వెనకకు తిరిగి చూడకుండా తిరుగుదారి పట్టిపోయి జరిగిందంతా పూసగుచ్చినట్టు రానాకు మనవి చేశాడు. రానా మండిపడ్డాడు. బూందీ కోటపైకి దాడి వెళ్ళటానికి సైన్యాలను సిద్ధం చేయవలసింది అని ఆజ్ఞాపించాడు. బూందీ ప్రభువు చాలా బలవంతుడు. అతని సైన్యంలోని ప్రతి రాజపుత్రుడు గొప్ప పౌరుషవంతుడు. అటువంటి వానితో కయ్యం పెట్టుకోవటం పనికిరాదు అని అనేక విధాల రానాకు చెప్పి చూచారు సంస్థానంలో మంత్రులు, సేనాధిపతులు కూడా. కానీ ఎవ్వరి మాట రానాకు చెవిగెక్కలేదు. అందరి సలహాలను తోసిపుచ్చి సైన్యాన్ని వెంటబెట్టుకుపోయి బూందీ కోటను రానా వెంటనే ముట్టడించాడు. రత్నరాణా కొలువులో లాలాజీ అనే పేరుగల రాజపుత్రుడున్నాడు. అతను బూందీ కోటలో పుట్టినవాడే. బూందీ ప్రభువైన సూరాజ మల్లునితో అతనికి చుట్టరికం కూడా ఉన్నది. అయితే ఏదో ఒక సందర్భంలో మాట పట్టింపు రావటం వల్ల లాలాజీ కొంతమంది సైనికులను తన వెంటబెట్టుకుని బూందీపట్నం వదిలిపోయి రానా కొలువులో కుదురుకున్నాడు. రానా బూందీ కోటను ముట్టడించడానికి వెళ్ళినప్పుడు లాలాజీ చిత్తూరులో లేడు. ఏమంటే సైనికులతో సహా ఫలానా గ్రామానికి పోయి పన్ను వసూలు చేసుకురావాల్సింది అని రానాయే అతన్ని ఎక్కడికో పంపాడు. తనకు ఇట్టే వశమైపోయింది కదా బూందీ కోట అని అనుకున్నాడు రానా. కానీ బూందీ ప్రభువైన సూరాజమల్లుడు బలవంతుడు, పైగా చతురుడు కూడా. ఫలానా రానా తన పైకి దండెత్తి వస్తున్నాడనే వార్త తెలిసి తెలియటంతోనే చకచకమంటూ గొప్ప ఏర్పాట్లు కొన్ని చేశాడు. ఒక సంవత్సరం పాటు రాజకుటుంబానికి పరివారానికి సరిపడ్డ భోజన సామాగ్రితో కోట నింపేసి తలుపులు మూయించి వేశాడు. రత్నరాణ సేనలతో సహా కోట బయట విడిసి ఇదంతా చూడగా ఏమీ చేయలేక ఆలోచనలో పడ్డాడు. ఎత్తైన కోటగోడలు, లోతైన కందకాలు దాటిపోదామా అంటే ఎంతమాత్రమూ వశం కాలేదు. ఇలా ఉండగా కోటపై నుండి బాణాలు, బండరాళ్ళు, వేడివేడి చమురు దారులు వచ్చి పట్టంతో కిందనున్న సైనికులు నాశనం కాజొచ్చారు. ఈ స్థితిలో రానా బూందీ కోట వశం కావాలి, అప్పుడు నేను భోజనం చేయాలి అంటూ ప్రతిజ్ఞ కూడా పూనాడు. ప్రతిజ్ఞ పూనినంత మాత్రాన కోట వశం అవుతుందా?
పరిస్థితుల్లో మార్పు ఏమీ కనపడలేదు. కోట అతనికి వశం కాలేదు. రానా భోజనమూ చేయలేదు. మంత్రులు, ముఖ్య ఉద్యోగులు కలిసి ఎన్నో విధాల రానాను భోజనం చేయమని కోరారు. ఎంత బతిమలాడినా అతను పట్టు విడవలేదు. రానా అలానే భీష్మించు కూర్చున్నాడు. రోజులు గడిచిన కొద్దీ రానాకు శరీరంలో నీరసం ఎక్కువ అవుతూ వచ్చింది. చివరకు రాజ్యంలో ప్రతి వారికి మా రానాకు ఎలా నచ్చచెప్పటం, ఆయనను ఎలా బతికించుకోవటం అనే ఆవేదన పట్టు. ఈ స్థితిలో ముఖ్యమంత్రికి ఒకానొక ఆలోచన తట్టింది. ప్రభు, తమరు మాట తప్పని మనిషిని లోకానికి తెలుసు. ఈ సందర్భంలోనైనా మీరిప్పుడు మాట తప్పిపోనక్కర్లేదు. అందుకు ఒక పని చేద్దాం. ఏమిటంటే మనం తక్షణమే మన చిత్తూరు నగరానికి మరలిపోవటం. ఇటువంటిదే అక్కడ ఒక కోట కట్టించి దానికి బూందీ కోట అని పేరు పెట్టడం, దాన్ని ముట్టడించి వశం చేసుకోవటం. ఇలా చేస్తే దేవర ప్రతిజ్ఞ భంగం కాకుండా ఉంటుందని నా ఉద్దేశం అన్నాడు. ఈ ఉపాయం రానా మనసుకు బాగా నచ్చింది. మారు ఆలోచన లేకుండా సైన్యాలను తిరుగుదారి పట్టమని ఆజ్ఞ చేశాడు. అందరూ చిత్తూరు నగరం చేరుకున్నారు. ముఖ్యమంత్రి సలహా ప్రకారం ఒక చిన్న కోట కట్టారు. దాన్ని సింహద్వారం పైన బూందీ కోట అనే అక్షరాలు చెక్కించారు. రాత్రికి ఆగి తెల్లవారగానే మంత్రి కోట ముట్టడించండి, వశం చేసుకోండి అని హెచ్చరించాడు. ఆ రాత్రికే లాలాజీ వెళ్ళిన పని పూర్తి చేసుకొని తన పరివారంతోనూ సైన్యంతోనూ చిత్తూరుకు తిరిగి వచ్చాడు. వచ్చేసరికల్లా అక్కడ కనపడుతూ ఉన్న చిన్న కోటను చూచి ఇదేమిటి అని అడిగాడు. సంగతి సందర్భాలు విని ఏడ్చినట్టే ఉంది రానా పాలన అనేశాడు. తెల్లవారగానే రానా సేనాధిపతి నాలుగేనుగులు, పాతిక గుర్రాలను, కొద్దిగా సైన్యాన్ని తీసుకొని నకిలీ బూందీ కోటకు వెళ్ళాడు. కోటను ముట్టడించినట్లు నటించి అట్టహాసంగా కందకాలు దాటండి, కోట గోడలు ఎక్కండి అంటూ పెద్ద కేకలతో కోలాహలం చేయసాగారు. మితిమీరిన ఉత్సాహంతో సైనికులు రాజాది రాజుకు జై, రత్న రానాకు జై అని జేజేలు కొట్టి కోటగోడలు ఎక్కటానికి ప్రారంభించారు. కానీ తలవని తలంపుగా పైనుంచి బాణాలు వచ్చి తగిలి ఎక్కడి వాళ్ళు అక్కడే కందకంలో పడిపోతూ వచ్చారు. ఏమిటిది, లోపలెవరున్నారు, కళ్ళ ముట్టడి అని తలచి మనం దాడి సాగిస్తూ ఉంటే నిజంగానే ఇంతమంది జనాన్ని చంపేశారే ఎవల్లో ఒక్క మాటుగా అంటూ ఈ విధంగా ఆశ్చర్యపోయాడు రానా సేనాధిపతి. తెరవండి తలుపులు, లోపల ప్రవేశించండి అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించాడే కాని పాషాణాలు వంటి ఆ కోట తలుపులు తెరవటం అంటే మాటలా? ఎవరి వల్ల అవుతుంది? చచ్చి చెడి ఎలాగో సాధ్యం చేసుకొని రానా సైనికులు కోట తలుపులు తెరిచారు. తలుపులు తెరిచినా లోపల చొరబట్టానికి ఎంతమాత్రమూ వీలు కాలేదు. ఏమంటే ఒక వంద మంది సైనికులతో లాలాజీ ద్వారం వద్ద అడ్డు నిలిచిన వారిని అటకాయిస్తూ ఉన్నాడు. లాలాజీని చూడటంతోనే రానా సేనాధిపతి మండిపడి, ఏమోయ్ వీరుడా, కోరి మరణం తెచ్చుకుంటావా అని హెచ్చరించాడు ఉరుముతో. చావంటే భయపడే రానావారి సేనాధిపతులకే ఆ భయం, మాకు కాదు అన్నాడు లాలాజీ ధీమాగా. బూందీ కోట వశం చేసుకోలేక చేతకాని దద్దమ్మల్లాగా తిరిగి వచ్చి ఇక్కడ సిద్ధమయ్యారా?
పిరికి పందలు, రోషం పంతం ఉంటే పోయి ఆ కోటను వశం చేసుకోవాలి, ఇదేం పని అనేసరికి అంతా నిశ్చేష్టులైపోయారు. ఇంతకు నేనెవరినో తెలుసా? బూందీ వంశస్థుణ్ణి. కలలో అయినా బూందీ కోటకు ఇటువంటి అవమానం జరిగిందంటే నేనొప్పను. అందుకే ఈ కోట ప్రవేశించాను. దీన్ని కాపాడటానికి నిశ్చయించుకున్నాను. రండి, ఎవడొస్తాడు? బూందీ వంశస్థులంటే ఎలాంటి వాళ్ళో ప్రతాపం చూపిస్తా అనంటూ తొడచరిచి మీసం దువ్వాడు. లాలాజీ సేనలకు మీవార్ సేనలకి మధ్యన గొప్ప యుద్ధం జరిగింది. లాలాజీ సైనికులు కొంతమందే అయినా అతి పౌరుషంతో పోరాడి మీవార్ సైనికులను ఎంతో మందిని అవలీలగా వీరస్వర్గానికి సాగరంపారు. కోట వశమైంది అనే వార్త తెలియగానే ముద్ద నోట్లో పెట్టుకుందాము అని విస్తర ముందు కూర్చున్న రత్నరాణ ఇప్పుడు ఈ వార్త తెలియగానే తన అవివేకానికి తననే నిందించుకున్నాడు. కళ్ళ ముట్టడి లోనైన బూందీ కోటకు అవమానం కలగటమనేది సహించని లాలాజీ అభిమానాన్ని రానా ఎంతగానో మెచ్చుకున్నాడు. పైగా బూందీ వంశస్థులతో మరెన్నడూ కయ్యానికి కాలు దువ్వకూడదు అని ఆనాడే నిశ్చయం కూడా చేసుకున్నాడు. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.